Hello అండి, నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి బీరకాయ అలాగే అలసంత కలిపి వండుతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ మరియు అలసంత కూరని ఎలా వండుకోవాలో చూసిద్దాం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న ముక్కల్లాగా బీరకాయని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అలసంతను కూడా చుంచి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలాంటి ఒక గంజును పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని వేస్తున్నానండి. పోపు అనేది చక్కగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ విధంగా కలుపుతూ ఆనియన్ ముక్కలు అలాగే గ్రీన్ చిల్లీస్ అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక వన్ మినిట్ పాటు చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అలసంత అలాగే బీరకాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. బీరకాయ మరియు అలసంతాన్ని యాడ్ చేసాం కదండి, మొత్తం అంతా ఇందులో కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టుకొని అలాగే వదిలేయండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలిపి పెట్టేస్తున్నాను. ఇక్కడ మరొకసారి మూత తీసి కలుపుతున్నాను చూడండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి చక్కగా బీరకాయ మరియు అలసంత అనేది ఈ విధంగా ఉడికిపోయింది చూడండి చక్కగా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఈ విధంగా రెడ్ చిల్లీ పౌడరు మరియు సాల్ట్ అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అలాగే వదిలేయండి. కూరని మరింత సాఫ్ట్గా ఉడికించ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్రీ అనేది ఉడికిపోయింది చూడండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకోండి. ఇందులోనే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని జల్లుకోండి. ఈ విధంగా కొత్తిమీరని జల్లిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని చూడండి, మన టేస్టీ టేస్టీ బీరకాయ అలసంత కూర అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి అలాగే వదిలేయండి. వన్ మినిట్ తర్వాత మన కూర అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూసారు కదండి, బీరకాయ అలసంత కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.